నమస్కారం అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల గురించి ఈరోజు మనం అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ ఈరోజు నేను చెప్పే అష్టాదశ శక్తిపీఠాల ఇన్ఫర్మేషను మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకోవాలంటే మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఇదివరకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా దర్శనం చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా ట్రావెల్ చేయాలి, ఒకేసారి ఎలా దర్శనం చేసుకోవాలి, విడివిడిగా ఎలా దర్శనం చేసుకోవాలన్న వీడియో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. చాలామంది దాన్ని యూస్ చేసుకుని వెళ్ళడం కూడా జరిగింది. అలాగే ఈరోజు అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడున్నాయి, అలాగే వాటి దర్శనం ఎలా చేసుకోవాలి, ఒకేసారి దర్శనం ఎలా చేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా మీకు కావలసినప్పుడు మీకు వీలుగా ఉన్నప్పుడు దర్శనాలు ఎలా చేసుకోవాలనేది మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మీ అందరికి కూడా అష్టాదశ శక్తిపీఠాలు అంటే అమ్మవారి శరీర భాగాలు పడిన ప్లేసులు ఎక్కడెక్కడ అనేది మీకు ఆ స్టోరీ చాలామందికి తెలుసు. సో ఈరోజు మనం ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి దర్శనం ఎలా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మనకి ఏ రాష్ట్రంలో ఏ శక్తిపీఠాలు ఉన్నాయనేది ఒక్కసారి డీటెయిల్గా చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది గురించి చాలామందికి ఎక్కడెక్కడ ఉన్నాయి, ట్రావెల్ ఎలా చేయాలి అనేది చాలా కొంతమందికే తెలుసు. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కనుక మీరు జాగ్రత్తగా విని రాసుకున్నా సరే మీకు ఎప్పుడైనా దర్శనం చేసుకోవాలనుకుంటే జీవితంలో ఈ అష్టాదశ శక్తిపీఠాల దర్శనాలన్నీ కూడా చేసుకోవచ్చు జీవితంలో. అలాగే ఈ అష్ట ఫస్ట్గా మనం అష్టాదశ శక్తిపీఠాలు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయనేది చూద్దాం. మనకి ఆంధ్రప్రదేశ్లో మూడు శక్తిపీఠాలు ఉన్నాయి. పిఠాపురంలో పురుహూత మాత, అలాగే ద్రాక్షారామంలో ద్రాక్షాయణి మాత, అలాగే శ్రీశైలంలో భ్రమరాంబికా మాత. ముగ్గురు దర్శనాలు మనం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. అలాగే తెలంగాణలో జోగులాంబ తల్లిని దర్శనం చేసుకోవచ్చు, అలంపురంలో ఉంటారు ఆవిడ. అలాగే తమిళనాడులో కాంచీపురంలో కామాక్షి మాతని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే కర్ణాటకలో మైసూర్లో చాముండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఒరిస్సాలో మనం బిరిజాదేవి మాతని దర్శనం చేసుకోవచ్చు. అలాగే వెస్ట్ బెంగాల్లో పాండువా అనే ప్లేస్లో మనం శృంఖలామాతని దర్శనం చేసుకోవచ్చు. అలాగే అస్సాం గౌహతి ప్లేస్లో కామాఖ్య అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే వారణాసి, వారణాసిలో విస ఉత్తరప్రదేశ్లో యూపీలో యూపీలో వారణాసిలో విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ప్రయాగ్రాజ్, మొన్న కుంభమేళ జరిగింది, మీ అందరికీ తెలుసు ప్రయాగ్రాజ్. అందులో మాధవేశ్వరి మాతని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మధ్యప్రదేశ్లో ఉజ్జయిన్లో మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం మహారాష్ట్రలో ఏకవీరికా మాత, మాహూర్ అనే ప్లేస్లో ఏకవీరికా మాతని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే కోల్హాపూర్లో మహాలక్ష్మి మాత. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే అమ్మవారి శక్తిపీఠం, మహాలక్ష్మి మాత ఇద్దరూ కూడా ఉన్న ప్లేస్ కోల్హాపూర్లో ఉంటుంది. అది కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం బీహార్లో గయాలో మాంగళ్య గౌరీదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే కాశ్మీర్లో అంటే మనకి సరస్వతీమాత శక్తిపీఠం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో శక్తిపీఠం అనేది ఉంది. మన వాళ్ళు తర్వాత ఇక్కడ పా శ్రీనగర్ నుంచి తీత్వాల్లో ఒక శక్తిపీఠాన్ని పెట్టడం జరిగింది. సో మీరు సరస్వతీమాత దర్శనం కూడా శ్రీనగర్ నుంచి తీత్వాల్ అనే ప్లేస్లో ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది, వెళ్తే దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం శ్రీలంకలో అంటే మన ఇండియాలో పదిహేడు శక్తిపీఠాలు ఉన్నాయి. ఒక శక్తిపీఠం శ్రీలంకలో శాంకరీమాత శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇలాగా భారతదేశంలో శ్రీలంకలో అష్టాదశ శక్తిపీఠాలు మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దర్శనం ఎలా ప్రారంభించాలనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషను మీరు వరుసగా కావాలంటే టెన్ డేస్లో ట్వంటీ డేస్లో దర్శనం చేసుకోవచ్చు, లేదు ఒక ఫోర్ ఫైవ్ ఒకేసారి కవర్ అయ్యేలా కూడా చూసుకోవచ్చు. నేను నేను ఇచ్చే ఇప్పుడు ఇచ్చే ఇన్ఫర్మేషన్లో మీరు అలా కూడా తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఈ ఈ జర్నీ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, వినండి. ఫస్ట్ అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మా తల్లి కనకదుర్గ మాత గుడిలో దర్శనం చేసుకుని ఫస్ట్ ఈ అష్టాదశ శక్తిపీఠాల దర్శనం అనేది మొదలుపెట్టడం జరిగింది. ఈ అష్టాదశ శక్తిపీఠాలు స్టార్టింగ్ విజయవాడ అంటే విజయవాడలో అమ్మవారి శక్తిపీఠం కాదు, అమ్మవారు కనకదుర్గా మాత. ఇక్కడి నుంచి దర్శనం స్టార్ట్ చేసాం విజయవాడలో. ఇక్కడి నుంచి ఫస్ట్ మనం చేరుకున్నది రాజమండ్రి చేరుకుని, రాజమండ్రి నుంచి ద్రాక్షారామం చేరుకుని, ద్రాక్షారామంలో పంచారామాల్లో ఒకైన శివయ్య దర్శనం చేసుకుని, తర్వాత అక్కడ శక్తిపీఠం వెలిసిన అమ్మవారి శక్తిపీఠం దాక్షాయిని అమ్మవారి శక్తిపీఠం దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి పిఠాపురం, ఇది కూడా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్టే. పిఠాపురంలో పురుహూతిక మాత అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అదే టెంపుల్లో మీకు దత్తాత్రేయ స్వామి, శివుడు, ఆ గయా క్షేత్రంగా కూడా పిలుస్తారు, పాదగయా క్షేత్రం కింద. ఆ దర్శనం కూడా చేసుకోవచ్చు మీరు. ఇలా ఒక దర్శనం చేసుకున్నప్పుడు శక్తిపీఠ దర్శనం, ఆ సరౌండింగ్లో టెంపుల్స్ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు చెప్పిన జాగ్రత్తగా వినండి. ఫస్ట్ చెప్పిన శక్తిపీఠం ద్రాక్షారామం మన ఆంధ్రప్రదేశ్లో. తర్వాత ద్రాక్షారామం నుంచి ఒక one hour one two hours జర్నీలో పిఠాపురం, వన్ అవర్ టూ అవర్స్ లోపు మీరు పిఠాపురం వెళ్ళొచ్చు. ఇలా మీరు వరుసగా చేసుకోవచ్చు దర్శనం. పిఠాపురంలో దర్శనం చేసుకుని తర్వాత పిఠాపురం నుంచి మీరు నేరుగా అట్ని మీరు పిఠాపురం నుంచి గనక వైజాగ్ వెళ్ళిపోయి, వైజాగ్ నుంచి భువనేశ్వర్ వెళ్ళి, భువనేశ్వర్ నుంచి జాజ్పూర్, వయా జాజ్పూర్ వెహికల్స్ ఉంటాయి, ట్రైన్స్ ఉంటాయి, ట్యాక్సీస్ ఉంటాయి, ప్రైవేట్ ట్యాక్సీస్, అలాగే బస్సెస్ ఉంటాయి. జాజ్పూర్, భువనేశ్వర్ నుంచి జాజ్పూర్ వెళ్తే జాజ్పూర్లో మీకు బిరిజాదేవి శక్తిపీఠం దర్శనం చేసుకోవచ్చు. ఇది మూడో శక్తిపీఠం. అంటే నేను శక్తిపీఠాలు ఆర్డర్ చెప్పట్లేదు, మీకు నేను దర్శనం చేసుకున్న శక్తిపీఠాలు చెప్తున్నాను, వరుసగా ఎలా దర్శనం చేసుకోవచ్చు అనేది. ఇది ఒక రూట్లో మీరు దర్శనం చేసుకోవచ్చు. తర్వాత మీరు జాజ్పూర్ నుంచి Kolkata four hours five hours journey train ఉంటుంది. ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ కూడా పట్టొచ్చు ఒక్కోసారి. ట్రైన్ డైరెక్ట్ కోల్కత్తా వెళ్ళి కోల్కత్తాలో మీరు లోకల్ ట్రైన్స్ ఉంటాయి. లోకల్ ట్రైన్లో పాండువా మీరు అడిగితే అక్కడ చెప్తారు. పాండువా అనేది మీరు జనరల్ ట్రైన్స్ ఉంటాయి అక్కడ. మీరు పాండువా గుర్తుపెట్టుకోండి ప్లేస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే ఇది చాలామందికి తెలియదు ఈ place. Kolkata railway station direct buses connectivity ఉండవు, మీరు క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళొచ్చు, లేదంటే ట్రైన్ అయితే లోకల్ ట్రైన్స్ ఉంటాయి. పాండువా అనేది మీరు డైరెక్ట్ ట్రైన్ మ్యాప్లో కొట్టుకుంటే, అంటే ట్రైన్ మ్యాప్లో మీరు కనుక ఓపెన్ చేసి అందులో చూస్తే కనుక మీకు లోకల్ ట్రైన్స్లో కనబడుతుంది. టైమింగ్స్ ప్రతి వన్ అవర్ టూ అవర్స్కి ఉంటాయి. పాండువా చేరుకున్న తర్వాత అక్కడ కూడా మీకు డైరెక్ట్ శృంఖలామాత శక్తిపీఠం అంటే ఎవరూ చెప్పరు మీకు. ఆటో వాళ్ళని మిలాబ్ అని అడిగితే ఆ మిలాబ్ అనే ప్లేస్లో దించుతారు. ఆ ప్లేస్లో మీకు డైరెక్ట్గా ఒక ఒక స్తంభంలాగా ఉంటుంది, ఒక స్తూపంలాగా. ఆ ప్లేస్నే శక్తిపీఠం అంటాం. ఎందుకంటే అక్కడ అమ్మవారి గుడేమి మనకు కనిపించదు. కొన్ని స్పెషల్ డేస్లో అక్కడ ఉత్సవాలు చేస్తూ ఉంటారు. సో ఆ ప్లేస్ని మీరు చూసి రావచ్చు. శృంఖలామాత శక్తిపీఠం కొంచెం క్రిటికల్గా ఉంటుంది ఆ శక్తి, అంటే ఆ రూట్ మీరు వెళ్ళే రూటు. అంటే మిగతా ఇప్పుడు నేను చెప్పిన శక్తిపీఠాలకి టెంపుల్స్ ఉంటాయి, వీటికి పాండువా అనే ప్లేస్లో టెంపుల్ అనేది మీరు చూడడం జరగదు. ఒక ఖాళీ ప్లేస్ అది చూసి అక్కడ అమ్మవారు ఉన్నారని మానసికంగా మనం దర్శనం చేసుకుని మళ్ళీ ఆటో వెనక్కి తీసుకుని మళ్ళీ మనం పాండువా నుంచి కోల్కత్తా రావడం అనేది జరుగుతుంది. నేను అలాగే వచ్చాను. ఇక కోల్కత్తా నుంచి మనకి డైరెక్ట్ ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ కామాఖ్య అస్సాంలో గౌహతి అనే ప్లేస్లో మీరు కనుక ఫ్లైట్ ద్వారా చేరుకోవచ్చు, ట్రైన్ ద్వారా చేరుకోవచ్చు. ఈ రెండు ఫెసిలిటీస్ ఉంటాయి. గౌహతి చేరుకున్న తర్వాత అస్సాంలో ఒక ప్లేస్ అది, అస్సాం రాష్ట్రంలో. అక్కడి నుంచి క్యాబ్స్ ఉంటాయి, మీకు వెహికల్స్ ఏదైనా మాట్లాడుకోవచ్చు. కామాఖ్య టెంపుల్ మీ అందరికీ తెలిసిందే, అమ్మవారి యోని భాగం పడిన ప్రదేశం. ఆ దర్శనం మీరు అక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక అమ్మవారి దర్శనం అయిపోతుంది. ఇప్పుడు నేను ఏమేం చెప్పాను మీకు, నేను రూట్ మ్యాప్, ఈ రూట్ మ్యాప్లో నేను చెప్పినట్టు కనుక మీరు వెళితే ఫస్ట్ ద్రాక్షారామం, తర్వాత పిఠాపురం, తర్వాత ఒరిస్సా జాజ్పూర్, తర్వాత కోల్కత్తా, తర్వాత కామాఖ్య. ఈ ఫైవ్ ప్లేసెస్ కూడా మీరు కవర్ చేయొచ్చు. జాగ్రత్తగా విన్నారు కదా. తర్వాత ఇక కామాఖ్యలో దర్శనం అయిన తర్వాత డైరెక్ట్ మీరు మీ హోమ్ టౌన్ చేరుకోవచ్చు. అంటే ఇక్కడతో మనకు అటు మీ కనెక్టివిటీ ఉండదు, మళ్ళీ వెనక్కి రావాలి మీరు. సో ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఎలా అంటే మీరు అక్కడి నుంచి వయా ఫ్లైట్ ఢిల్లీ చేరుకోండి. ఢిల్లీ చేరుకుంటే, లేదంటే ట్రైన్, ట్రైన్ కూడా చాలా లాంగ్లో ఉంటుంది. నేను వయా ఫ్లైట్ ఢిల్లీ చేరుకున్నాను. ఢిల్లీలో అక్కడి నుంచి అంబ్ అదోరా, ఏఎంబి అంబ్, ఆ ప్లేస్కి నేను వెళ్ళడం జరిగింది. రైల్వే స్టేషన్ ఢిల్లీ నుంచి, ఓల్డ్ ఢిల్లీ నుంచి అంబ్, ఏఎంబి అంబ్ అంటాం, అదోరా. ఆ ప్లేస్కి కనుక మనం ట్రైన్లో చేరుకుంటే, అంటే నైట్ ట్రైన్ ఉంటుంది, మార్నింగ్ చేరుకోవచ్చు. ఆ ప్లేస్కి వెళ్తే అక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది, థర్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ మధ్యలో జ్వాలాజీ టెంపుల్. ప్లేస్ కూడా జ్వాలాజీ అంటాం. జ్వాలాముఖి అమ్మవారు ఉంటారు అక్కడ. అంటే మీ అందరికీ తెలుసు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం జ్వాలాజీ మందిర్, జ్వాలాముఖి అమ్మవారు. సో ఇది కూడా బాగా దూరమే. మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం, అమ్మవారు అక్కడ జ్వాల రూపంలో ఉంటారు. ఆ జ్వాల నిరంతరం వెలుగుతూ ఉంటుంది. ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది ఈ శక్తిపీఠం. అందుకే మీరు డైరెక్ట్ గౌహతి నుంచి ఫ్లైట్ మీద ఢిల్లీ వెళ్ళగలిగినా, లేదంటే మామూలుగా మీరు మళ్ళీ హోమ్ టౌన్ చేరుకుని ఢిల్లీ వెళ్ళగలిగినా, మీరు ఢిల్లీ నుంచి మళ్ళీ నైట్ ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్కి డైరెక్ట్ మీరు నేను చెప్పిన ప్లేస్లో ఏఎంబి అంబ్ అదోరా అనే ప్లేస్లో దిగి జ్వాలాముఖి అమ్మవారి దర్శనం చేసుకోవడం. అక్కడి నుంచి వన్ అవర్ జర్నీ ఉంటుంది, ఒక thirty seven kilometres fifty kilometres అక్కడికి చేరుకోవచ్చు. అమ్మవారి శక్తిపీఠ దర్శనం జరిగిన తర్వాత మీరు హ్యాపీగా మళ్ళీ అదే అదే విధంగా వెనక్కి ఢిల్లీ వచ్చేయండి. జాగ్రత్తగా వినండి. ఢిల్లీ వచ్చి ఇప్పుడు మీరు శ్రీనగర్ లేక శ్రీనగర్ చేరుకోండి. వయా ఫ్లైట్స్ ఉంటాయి శ్రీనగర్, లేదా ట్రైన్స్ ఉంటాయి శ్రీనగర్ వెళ్ళే ట్రైన్స్. శ్రీనగర్లో చేరుకుని శ్రీనగర్ నుంచి క్యాబ్ మాట్లాడుకోండి. తీత్వాల్, ఈ ప్లేస్ కూడా నోట్ చేసుకోండి. తీత్వాల్ అనే place cabs five hour five hours six hours journey ఉంటుంది. అప్ అండ్ డౌన్ మాట్లాడుకోండి, లేదంటే ఒక రోజు ఉండి తర్వాత రోజుకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అక్కడ శారదామాత శక్తిపీఠం ఉంది.
ఆ శక్తిపీఠ దర్శనం చేసుకుని మళ్ళీ మీరు రిటర్న్ ఢిల్లీ వచ్చేయండి. ఇక ఢిల్లీ నుంచి వారణాసి చేరుకోండి. వారణాసిలో మీకు విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని అమ్మవారి శక్తిపీఠం కాశీ విశాలాక్షి అమ్మవారు మీ అందరికీ బాగా తెలుసు, అమ్మవారి దర్శనం కూడా చేసుకుని తర్వాత కాశీ నుంచి Prayagraj, just three hours journey Kashi నుంచి. మీరు ట్రైన్ ఉన్నాయి, బస్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. అక్కడ మీకు ప్రయాగ్రాజ్లో దిగిన తర్వాత మాధవేశ్వరి టెంపుల్ శక్తిపీఠం అడిగితే మీకు ఆటో వాళ్ళు తీసుకెళ్తారు. అక్కడ దర్శనం చేసుకోండి. మళ్ళీ తిరిగి కాశీ చేరుకుని కాశీలో స్టే చేయండి. మీరు కాశీ చేరుకుని కాశీ నుంచి గయా, నైట్ ట్రైన్ ఎక్కితే మార్నింగ్ దిగుతాం మనం. గయా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. గయాలో మాంగళ్య గౌరీదేవి అమ్మవారి దర్శనం చేసుకోండి. గయాలో ఒక శక్తిపీఠం ఉంది. అంటే మీరు బీహార్, అది బీహార్ రాష్ట్రానికి వస్తుంది. ఇక నేను చెప్పిన ముందు రెండు శక్తిపీఠాలు కాశీలో మీకు చెప్పిన రెండు శక్తిపీఠాలు కూడా అవి కాశీలో ఉంటాయి. అంటే కాశీలో ఒకటి, ప్రయాగ్రాజ్లో ఒకటి. ఇక్కడ అమ్మవారి శక్తిపీఠం గయా, ఇది బీహార్ రాష్ట్రానికి వస్తుంది. మీరు తర్వాత ఉజ్జయిని చేరుకోండి. డైరెక్ట్ గయా నుంచి ఉజ్జయిని ట్రైన్స్ ఉంటే ఉజ్జయిని వెళ్ళండి, లేదంటే కాశీ వచ్చి ఉజ్జయిని చేరుకోండి. ఉజ్జయినిలో మీ అందరికీ తెలుసు మహాకాళేశ్వర దర్శనం అనేది మనం చేసుకుంటాం. అలాగే మహంకాళి అమ్మవారు కూడా ఉంటారు ఉజ్జయినిలో. అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. మీకు సపరేట్గా ఆటో వాళ్ళని మాట్లాడుకుంటే, అంటే మనకి ఉజ్జయిని టెంపుల్లో ఈ మహంకాళేశ్వర టెంపుల్లో ఈ అమ్మవారి శక్తిపీఠం ఉండదు. బయట మీరు ఆటో మాట్లాడుకుంటే మహంకాళి శక్తిపీఠానికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చేయండి. తర్వాత మీరు మధ్యప్రదేశ్ నుంచి మాహూర్ మహారాష్ట్ర చేరుకోండి. మాహూర్ మహారాష్ట్ర. ఈ మహా మహారాష్ట్రలో మాహూర్ అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఏకవీరికా మాత శక్తిపీఠం ఉంది. అక్కడ కూడా మీరు దర్శనం చేసుకుని తర్వాత కోల్హాపూర్ చేరుకోండి. కోల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారి దర్శనం, అలాగే మీరు ఆ శక్తిపీఠం కూడా సేమ్ ప్లేస్లో ఉన్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని చూస్తారు, అమ్మవారి శక్తిపీఠం కూడా అంతర్గతంగా అక్కడే ఉంది. సో ఈ రెండు దర్శనాలు కూడా ఒకేసారి మీకు అవుతాయి. ఒక దర్శనంతో అమ్మవారి దర్శనం అలాగే అయిపోతుంది. ఇక మీరు కోల్హాపూర్ నుంచి తర్వాత మీకు బెస్ట్ జర్నీ ఏంటంటే అక్కడి నుంచి బస్ ఫెసిలిటీ ఉంది. మైసూర్ డైరెక్ట్ బస్సు ఉంది కోల్హాపూర్ నుంచి. మైసూర్ బస్ తీసుకోండి. ఆ బస్సులో జర్నీ చేసి నైట్ మీరు ఎక్కితే మార్నింగ్ కల్లా మైసూర్లో దిగుతారు. మైసూర్లో చాముండేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోండి. తర్వాత చాముండేశ్వరి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్ మైసూర్ నుంచి బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి చెన్నై చేరుకోవచ్చు. ఇక చెన్నైలో మనకి చెన్నై నుంచి కాంచీపురం వస్తే కాంచీపురంలో కామాక్షి అమ్మవారి దర్శనం అనేది మనం చేసుకోవడం అనేది జరుగుతుంది.
కామాక్షి అమ్మవారి దర్శనం. ఇక్కడతో మనం అసలు ఏమేం దర్శనాలు చేసుకున్నాం అనేది ఒక్కసారి మనం మళ్ళీ రీకాల్ చేద్దాం. ఎందుకంటే శక్తిపీఠాలు పద్దెనిమిది ఉన్నాయి. ఇది చాలా జాగ్రత్తగా ఓపిగ్గా వినాలి ఈ వీడియో. ఎందుకంటే మీరు ఎవరైనా శక్తిపీఠాలు దర్శనం చేసుకుందామంటే ఒక ఐడియా వస్తుంది, అందుకోసం చెప్పేది. ఎందుకంటే మనందరికీ తెలుసు శక్తిపీఠాలు ఎలా ఉద్భవించినాయి. దక్షుడు యజ్ఞం చేసినప్పుడు, అమ్మవారు ఆత్మాహుతి చేసుకున్నప్పుడు, శివుడు మనోవేదంతో ఉన్నప్పుడు విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని కన్య శరీరాన్ని మా విష్ణు చక్రం ద్వారా ఖండించినప్పుడు అమ్మవారి శరీర భాగాలు పద్దెనిమిది ప్లేసుల్లో పడినాయి. అవే శక్తిపీఠాలు. ఆ శక్తిపీఠాలు మామూలు శక్తిపీఠాలు కాదు, అమ్మవారి శక్తి అక్కడ ఉంది, అది మనందరికీ తెలుసు. ఈ శక్తిపీఠాలు ఎప్పుడైనా ఎవరికైనా దర్శనం చేసుకోవాలనిపిస్తే ఇప్పుడు నేను చెప్పే ఈ రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి మనం రీకాల్ చేసుకుంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం అనేది మళ్ళీ ఒక్కసారి మీకు ఏమనుకోవద్దు, మీకు అదేంటంటే జస్ట్ ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఇక్కడ మీరు మనం పిఠా ఫస్ట్ ద్రాక్షారామం ఒక శక్తిపీఠం, ద్రాక్షాయిని మాత, పిఠాపురం పురోహిత మాత, ఒరిస్సా జా జాజ్పూర్లో బిరిజాదేవి మాత, అలాగే వెస్ట్ బెంగాల్ పాండువాని శృంఖలామాత, అలాగే కామాఖ్య అస్సాం కామాఖ్య మాత, అక్కడ మీరు ఆ రూట్ చే చేసుకున్నారు. తర్వాత నేను ఢిల్లీ చెప్పాను. ఢిల్లీ నుంచి జ్వాలాజీ టెంపుల్, అక్కడి నుంచి అంబ అదోరా వెళ్ళి అక్కడి నుంచి జ్వాలాజీ ప్లేస్కి వెళ్తే అక్కడ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్. తర్వాత ఢిల్లీ చేరుకుని కాశ్మీర్, శ్రీనగర్, శ్రీనగర్ నుంచి తీత్వాల్ ఫైవ్ అవర్స్ జర్నీ శారదామాత శక్తిపీఠం. మళ్ళీ ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి వారణాసి, వారణాసిలో విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం. విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం అయిపోయిన తర్వాత మనం ప్రయాగ్రాజ్ వచ్చి ప్రయాగ్రాజ్లో అమ్మవారి మాధవేశ్వరి శక్తిపీఠం. మాధవేశ్వరి శక్తిపీఠం అయిపోయిన తర్వాత మనం గయా, కాశీ వచ్చి గయా చేరుకుని మళ్ళీ ట్రైన్ ద్వారా మాంగళ్య గౌరీ శక్తిపీఠం. ఇక్కడి నుంచి గయా నుంచి డైరెక్ట్ వెళ్ళొచ్చు, లేదంటే అలానే ఉజ్జయిని మహంకాళి శక్తిపీఠం మనం చూ చూడడం జరిగింది. మహంకాళి అమ్మవారి శక్తిపీఠం ఉజ్జయినిలో. అక్కడి నుంచి మహారాష్ట్రలో రెండు శక్తిపీఠాలు. మహారాష్ట్రలో మనం ఏం చూసాం? మాహూర్ పురు ఏకవీరికా మాత, కోల్హాపూర్ మహాలక్ష్మీ మాత శక్తిపీఠాలు అనేది మనం చూడడం జరిగింది. ఇక్కడి నుంచి కోల్హాపూర్ నుంచి మైసూర్ చాముండేశ్వరి మాత, తర్వాత చెన్నై. చెన్నై కనుక మనం చేరుకుంటే ఏంటంటే మైసూర్ నుంచి బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి చెన్నై చేరుకుంటే చెన్నై నుంచి కాంచి Kanchipuram one and half hour journey, Kanchi Kamakshi Mata శక్తిపీఠాలని మనం దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో మన ఇండియాలో ఉన్న శక్తిపీఠాల్లో ఆంధ్రప్రదేశ్లో మూడు శక్తిపీఠాలు, అలాగే తెలంగాణలో ఒక శక్తిపీఠం, అలాగే మనం కర్ణాటకలో ఒక శక్తిపీఠం, అలాగే తమిళనాడులో ఒక శక్తిపీఠం, ఒరిస్సా ఒకటి, అలాగే వెస్ట్ బెంగాల్ ఒకటి, అలాగే అస్సాం ఒకటి, అలాగే హిమాచల్ ప్రదేశ్ ఒకటి, కాశీ రెండు శక్తిపీఠాలు, అదే you Uttar Pradesh, Kashi కాదు ఉత్తరప్రదేశ్లో రెండు శక్తిపీఠాలు, బీహార్లో ఒకటి, అలాగే శ్రీలంకలో ఒకటి, మధ్యప్రదేశ్లో ఒకటి, మహారాష్ట్రలో రెండు, ఇలా శక్తిపీఠాలు మనం చెప్పడం జరిగింది. ఇక తర్వాత మనం చెన్నై నుంచి మనకి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. మనకి ఫ్రీ వీసా ఉంది. అంటే మీరు వీసా అప్లై చేసుకోవాలి, దానికి మనీ ఏమవ్వదు. కానీ మీరు ఆన్లైన్లో వీసా అప్లయింగ్ ఉంటుంది, శ్రీలంక వీసా అప్లై, అది వీసా అప్లయింగ్ చేసుకుని, లేదంటే ఎవరైనా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా వెళ్తే మీ ఫార్మాలిటీస్ అన్నీ వాళ్ళే పూర్తి చేస్తారు. చెన్నై నుంచి డైరెక్ట్ శ్రీలంకలో కొలంబోకి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. ఎందుకంటే చెన్నై నుంచి కాస్ట్ తక్కువ ఉంటుంది. చెన్నై నుంచి డైరెక్ట్ కొలంబో చేరుకుని అక్కడి నుంచి ట్రింకోమలి టూ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ట్రైన్ మీకు రిజర్వేషన్ చేసుకోవచ్చు, అది కూడా ఆన్లైన్ రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు డైరెక్ట్ ఇంటర్నెట్లో చూస్తే మీకు క్లియర్గా చెప్ తెలుస్తుంది ఆ విషయం అంతా. ఆ ట్రింకోమలిలో దర్శనం చేసుకుని అమ్మవారిది మళ్ళీ మనం బ్యాక్ వచ్చేసి మళ్ళీ కొలంబో నుంచి చెన్నై చేరుకోవచ్చు. తర్వాత చెన్నై నుంచి మనం హైదరాబాద్ వస్తే గనక హైదరాబాద్లో నుంచి మనం అలా అలంపూర్ వెళ్ళొచ్చు, జోగులాంబ అమ్మవారి టెంపుల్కి. హైదరాబాద్ నుంచి దాదాపు మీకు ఒక ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది అలంపూర్ జోగులాంబ అమ్మవారి టెంపుల్. ఆ వయా కర్నూలు మీదుగా వెళ్ళొచ్చు మనం. అంటే ఈ జోగులాంబ అమ్మవారి దర్శనం చేసుకుని అలంపూర్లో వయా కర్నూలు మీదుగా మీరు లాస్ట్లో శ్రీశైలం దర్శనం చేసుకోవచ్చు, భ్రమరాంబిక అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత భ్రమరాంబిక అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక మీరు మళ్ళీ మీ హోమ్ టౌన్ చేరుకోవచ్చు. నేను నా హోమ్ టౌన్ విజయవాడ కాబట్టి విజయవాడ చేరుకున్నాం. ఈ అష్టాదశ శక్తిపీఠాలు, అమ్మవారి శక్తిపీఠాలు, అయ్యవారి ద్వాదశ జ్యోతిర్లింగాలు మీకు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ దర్శనం అనేది మీరు చేసుకో, వాళ్ళ అనుగ్రహం ఉండాలి. దే దేవదేవుల అనుగ్రహం ఉంటేనే మనం ఈ దర్శనం చేసుకోగలం. ఎందుకంటే అష్టాదశ శక్తిపీఠాలు మనం అనుకుంటే సంకల్పం, దైవ సంకల్పం అనుకుంటే ఆటోమేటిక్గా నీలో భక్తి ఉంటే ఆటోమేటిక్గా ఈ శక్తిపీఠాలన్నింటికి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మీరందరూ కూడా అష్టాదశ శక్తిపీఠాలు దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభమస్తు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.